హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ వరలక్ష్మి సిల్క్స్ బాపట్ల. మా అడ్రస్ వచ్చేసరికి సూర్యలంక రోడ్, స్టేట్ బ్యాంక్ పక్కన, బాపట్ల. ఈరోజు మా కలెక్షన్స్ వచ్చేసరికి ఓన్లీ డిజైనర్ వేర్ శారీస్ మాత్రమే. మీకు ఏంటంటే కొంచెం ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి అందుకని కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి కొంచెం డిజైనర్ వేర్ శారీస్ అనేది మీకు మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాం ఈరోజు మీకు.
ఓకే, సో ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసామండి. అండ్ పర్టికులర్గా వీరి దగ్గర అయితే మాత్రం డిజైనర్ వేర్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, పట్టు శారీస్ ఇలా మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో బాపట్ల అందరికీ కూడా తెలుసు. అండ్ పక్కనే ఉన్నటువంటి చీరాలలో చేనేతలు ఎక్కువగా ఉంటారు. సో వీవర్స్ కలెక్షన్ అనేది ఎక్కువగా వీరి షాప్ నుంచి కూడా మనం తీసుకోవచ్చండి. That price కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసరికి మనం కంప్లీట్ డిజైనర్ వేర్ శారీస్ అనేది రంజాన్ పండుగ ఉంది అండ్ అలాగే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి దానికి సంబంధించిన కలెక్షన్ అనేది మనం ఈ రోజు చూస్తున్నామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
ఈరోజు మన శారీ వచ్చేసరికి డోరియా సిల్క్ మేడం.
ఓకే,
ఈ శారీ జార్జెట్ స్టైల్లో వస్తుంది. శారీ మొత్తము లైన్స్ వస్తాయి మనకి, లైన్స్ వస్తాయి.
లైన్స్ వస్తుంది. అందులోనూ షైన్ కూడా మీరు చూసినట్టయితే చాలా బాగుందండి.
షైన్ కూడా డబల్ షైనింగ్ వస్తుంది, టిష్యూ షైనింగ్ లాగా వస్తుంది శారీ మొత్తము.
ఓకే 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 కానీ ఫ్యాబ్రిక్ ఏమో జార్జెట్ ఉంటుంది.
జార్జెట్ చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం శారీ మొత్తం మనకి.
ఓకే, చూసేదానికేమో మనకు ఒక ఏమంటారంటే ఆర్గంజా శారీసు, టిష్యూ శారీసు అలాంటిలా లుకింగ్ ఉందండి. బట్ క్లాత్ అయితే మాత్రం మీకు ఆ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఒకసారి పిక్ చూపిస్తున్నాను.
ఇవి చిన్నపిల్లలకు కూడా వేర్ చేసి కట్టుకోవచ్చు మేడం, మనకి డ్రాపింగ్ చేసుకోవచ్చు శారీ మొత్తము.
ఓకే
ఇవి చాలా లైట్ వెయిట్, మనకి చాలా సాఫ్ట్ ఉంటాయి శారీ మొత్తం. మనకి స్టిఫ్నెస్గా అలా అయితే ఏముండదు, చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఫుల్ వర్క్తో వస్తుంది మేడం, మన నెట్టెడ్ బ్లౌజ్
నెట్టెడ్ బ్లౌజ్ అండి. నెట్ బ్లౌజ్ మీద మనకు అంత వర్క్ నిలబడాలి అని అంటే నెట్ ఫ్యాబ్రిక్ అనేది అంత మంచి ఫైన్ క్వాలిటీ ఉంటే మాత్రమే మనకు ఆ వర్క్ అనేది ఆపగలుగుతుంది. సో మీకు దాంతోనే అర్థమవుతుంది ఎంత క్లారిటీ అంటే ఎంత క్వాలిటీగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వచ్చింది అనేది.
ఫుల్ వర్క్ వస్తుంది.
అండ్ అలాగే శారీకి ఇప్పుడు మనకు ట్రెండ్లో ఉన్నటువంటి హిప్ బెల్ట్ అండి.
హిప్ బెల్ట్ మేడం.
సో ఇప్పుడు చాలా ట్రెండీగా ఉంది మనకు, ఎక్కడ చూసినా కూడా ఇలాంటి బెల్ట్స్ అనేది మనం సపరేట్గా కూడా మనం కొన్ని పేరప్ చేసుకుంటున్నాము. బట్ ఈ శారీస్కి వచ్చేసరికి కంప్లీట్ మనకి ఈ విధంగా బ్లౌజ్ ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ హిప్ బెల్ట్ కూడా మనకు మంచి క్వాలిటీలో ఉన్నటువంటి హిప్ బెల్ట్ విత్ వర్క్ తో వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎలా ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ మేడం.
850 rupees only.
మీకు రీజన్ మీకు విత్ వర్క్తో కూడా వస్తుంది మేడం బ్లౌజ్ మొత్తం 850 రూపీస్కి మీకు.
Okay ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ వన్ బై వన్ చూద్దామండి. సో వీటిలో మోస్ట్లీ మనకు ఫ్యాన్సీ కలర్సే ఉన్నాయి.
దీనిలో మోస్ట్లీ కొంచెం స్టాక్ కూడా మెయిన్ కలర్స్ వరకే వస్తాయి మేడం, ఈ డిజైనర్ వేర్ శారీస్ కాబట్టి.
ఓకే, ఆహా, ఇది పెసర గ్రీన్ అండి.
పెసర గ్రీన్ అంటాం కదా మనకి,
ఫస్ట్ చూసిందేమో పికాక్ బ్లూ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్.
పర్పుల్.
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే 3 కలర్స్ కూడా మంచి డామినేషన్ కలర్స్ అయితే ఉన్నాయండి. That price కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ మనకు 850 రూపీస్ మాత్రమే ఉంటుంది.
50 రూపీస్ మాత్రం.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది కూడా మనకు జార్జెట్ మీదే వస్తుందా మేడం?
కొంచెం సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
సాటిన్ వస్తుంది. ఓకే,
సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చి శారీ మొత్తము ప్రింట్ వస్తుంది మేడం. ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ అండి, గోల్డ్ ఫాయిల్ ప్రింట్. ఇది మనకు హీటెడ్ ప్రింట్ కాబట్టి వాష్ చేస్తే పోతుంది అనే భయం అయితే ఏమి ఉండదండి.
అలా ఏముండదు.
విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చాయి శారీస్కి వచ్చేసరికి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకు ఆ క్లాత్ అనేది ఓకే, క్లాత్ ఏంటి మేడం ఇది?
కాపర్ షేడ్తో
హాఫ్ పట్టునా?
హాఫ్ పట్టు మిక్సింగ్తో వస్తుంది మేడం.
ఓకే, హాఫ్ పట్టు మిక్సింగ్తో మనకు కాపర్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి.
వర్క్
అండ్ అలాగే మనకు థ్రెడ్ వర్క్ కూడా చూసినట్లయితే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మంచి లైట్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి వర్క్ అనేది వచ్చిందండి. అండ్ హ్యాండ్ పర్పస్ కదా, మనకు కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట.
కటింగ్ వర్క్.
కట్ వర్క్ వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చేసరికి 750 మేడం.
750 రూపీస్. అండ్ వీటిలో కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము.
దీనిలో అన్ని పేస్టల్ కలర్సే వస్తాయి మేడం.
పేస్టల్సే వస్తాయి. సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేయండి. మనం ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు అండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ కాబట్టి ఫోల్డింగ్స్ అనేది కూడా మనకు అంత తొందరగా రాదు. సో అందువల్ల మీకు ఈ విధంగా కవర్స్తోనే నేను చూపిస్తున్నాను. బట్ కలర్స్ డిఫరెంట్గా కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చాయండి.
బ్లౌజ్ మట్టికి డిఫరెంట్గా వస్తాయి మేడం. కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి వీటికి, వేటికైనా కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తాయి మనకి.
ఓకే, అండ్ కలర్స్ అయితే నేను మీకు వన్ బై వన్ చెప్తాను. అండ్ ఈ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్కి వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్, పింక్కి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్, ఇది మనకు స్కై బ్లూ కలర్కి వచ్చేసరికి ఇది గాజు బ్లూ ఆ కలర్ కాంబినేషన్ అండి.
గాజు బ్లూ,
అండ్ నెక్స్ట్ గ్రే కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి dark wine colour combination, navy blue madam.
navy blue madam.
Okay, navy blue colour combination. And next వచ్చేసరికి ఎల్లో కలర్కి వచ్చేసరికి స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
వచ్చేసరికి ఇందాక first designer wear sari hip belt చూపించాం కదా, అదే ప్యాటర్న్లో మొత్తం జార్జెట్ మీద మనకి లైన్స్ వస్తాయి, ప్రింట్ అను లైన్స్ వస్తాయి.
లైన్స్. ఓకే,
బ్లౌజ్ మొత్తం వర్క్, హిప్ బెల్ట్ వస్తుంది మేడం వీటికి.
ఆహా,
మొత్తం జార్జెట్ ఈ శారీ మొత్తం.
ఓకే. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనం ఫస్ట్ చూసిన శారీ టైప్లోనే వస్తుంది అనమాట. బట్ దీనికి ఏంటంటే మనకు ఫాయిల్ ప్రింట్ అనేది ఇలా మనకు చాలా డిఫరెంట్గా వస్తుంది. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉంటాయండి. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్, శారీ కలర్ ఏమో లైట్ కలర్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ ప్యాటర్న్ వస్తుందండి. ఇలా మనకు మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి blouse with work, sequence work and cut work వస్తుంది. అండ్ హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. ఎలా అండి ఈ శారీ కాస్ట్ ఎట్లా?
ఈ కాస్ట్ కూడా 750 మేడం.
750 రూపీస్. ఓకే, వీటిలో ఉన్నటువంటి కలర్స్ నేను మీకు వన్ బై వన్ చెప్తానండి. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ చాలా బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్కి dark bottle green colour combination and peach colour combination. దీనికి వచ్చేసరికి మనకు wine colour combination, light orange కలర్కి వచ్చేసరికి maroon colour combination and next yellow colour కాంబినేషన్కి వచ్చేసరికి స్నఫ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి డార్క్ గాజు కలర్ అంటారు కదా అది అండి. అండ్ నెక్స్ట్ ఇది గ్రే కలర్లోనే కొంచెం మనకు ఆ సిల్వర్ గ్రే ఆ టైప్లో వచ్చింది. ఇది వచ్చేసరికి dark navy blue colour combination వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా కంప్లీట్ మనకు 6 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయండి. సో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. That cost కూడా మీకు ఓన్లీ 750 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అగైన్ మనకు ఫుల్ వర్క్ లో వచ్చినటువంటి ఈ శారీ డార్క్ ప్యాటర్న్స్ అండి.
Dark patterns madam.
ఇప్పటి వరకు మంచి పేస్టల్ చూసాం కదా డార్క్స్ లో, అండ్ లీఫీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చాయి చూడండి. ఈ శారీకి వచ్చేసరికి షిఫాన్ జార్జెట్ వస్తుంది.
షిఫాన్ జార్జెట్ వస్తుంది మేడం. శారీ మొత్తం ప్రింట్ లీఫ్ డిజైన్తో వస్తుంది.
ఓకే,
ఇదేంటంటే కాంట్రాస్ట్ కలర్స్ రావు, ఓన్లీ సెల్ఫ్ కలర్స్, సెల్ఫ్ కలర్సే వస్తాయి.
సెల్ఫ్ లో వస్తుంది.
బ్లౌజ్ కూడా విత్ సెల్ఫ్తో వస్తాయి మనకి.
ఓకే,
శారీ మొత్తము గోల్డ్ ప్రింట్ వస్తుంది మనకి.
ఆహా. సో మనకు బ్లౌజ్కి అయితే మాత్రం కంప్లీట్ అంతా కూడా వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది విత్ కట్ వర్క్ అనేది వస్తుందండి.
ఇవి
అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ చూసిన శారీ మెరూన్ డార్క్, ఇది బాటిల్ గ్రీన్ అండి.
దీంట్లో అన్ని డార్క్ షేడ్సే వస్తాయి మేడం.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి navy blue colour combination.
Royal
And next beautiful sari tomato colour అంటారు కదా, కనకాంబరం షేడ్, ఇట్లా రెండు ఆ కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి wine colour combination.
wine colour combination.
ఎలా అండి కాస్ట్ ఎట్లా ఇది?
దీని కాస్ట్ వచ్చేసరికి 650 మేడం.
650 rupees only. So మనకి ఎక్కడ కూడా కాంట్రాస్ట్ కలర్ పళ్ళు పాటలో కానీ బోర్డర్లో కానీ అలా లేదు కాబట్టి బ్లౌజ్ కూడా మనకు సేమ్ కలర్లోనే వస్తుందండి. That cost కూడా మీరు చూసినట్టయితే ఓన్లీ 600
బ్లౌజ్ కూడా శారీ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందో మనకి ఆ క్లాత్తోనే వర్క్ చేసి వస్తుంది మేడం మనకి శారీ మొత్తం.
అలానే వస్తుంది. ఆహాహా. సో శారీ ఏ క్లాత్ అయితే వస్తుందో అదేలాగా ఓకే బ్లౌజ్ కూడా అదే వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది మనకి బ్లౌజ్ కూడా.
అండ్ కాస్ట్ అయితే మాత్రం 650 రూపాయలు మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఏ స్టేట్కైనా మీకు కొరియర్ చేస్తారండి. ఏపీ, తెలంగాణ, చెన్నై లేకపోతే బెంగళూరు ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా అందరికీ కూడా మీకు కొరియర్ అనేది అవకాశం ఉంది. కొరియర్ మాకు లేదండి, బాగా పల్లెటూరు అనుకున్న వారికి పోస్టల్ ద్వారా కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ సారీ కలెక్షన్ అంతా కూడా మీకు రంజాన్కి, పెళ్ళిళ్ళకి ప్రత్యేకంగా నిజంగా డిజైనర్ చేసినటువంటి ఈ సారీస్ అండి. అండ్ ఇది చూడండి, సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్తో పాటు ఆ షైనింగ్ కూడా మీకు అర్థమవుతుంది కదా, డబుల్ షేడెడ్తో మనకు షైనింగ్ అనేది వస్తుందండి. చక్కగా పెద్ద పెద్ద పికాక్స్ డిజైన్, లతల డిజైన్తో చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
ఇవి క్రేప్లో వస్తుంది madam.
Crepe. Okay, with beautiful tassels తో వచ్చిందండి ఈ శారీ అయితే మాత్రం.
ఇవి శారీ మొత్తం డిజైన్తో కూడా గోల్డ్ ప్రింట్తో వస్తుంది మేడం.
గోల్డ్ ప్రింట్, ఎంబోజ్ డిజైన్ ఉంది, దట్టు మనకు ప్రింట్ కూడా ఉందండి.
శారీలోనే ఇది మొత్తం వీవింగ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది విత్ బ్యూటిఫుల్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ అండ్ మనకు గోల్డ్ థ్రెడ్తో ఉన్నటువంటి వర్క్, కట్ వర్క్ అనేది వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి
ఎలా అండి కాస్ట్ ఎట్లా ఇది?
దీని కాస్ట్ వచ్చేసి 800 madam.
800 rupees. Okay, so వీటిల్లో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. బాపట్లకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు దూరం అండి రాలేము, వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటామన్నా కూడా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ శారీస్ మాత్రమే కాదండి, వీరి దగ్గర వచ్చేసరికి అంటే మనకు వర్క్ శారీస్ అయినా, పట్టు శారీస్ అయినా, హ్యాండ్లూమ్ శారీస్ అయినా, కాటన్ శారీస్ అయినా, అండ్ డ్రెస్సెస్, టాప్స్, లెగ్గిన్స్, ఇలా ఆల్ వెరైటీస్ లేడీస్కి సంబంధించిన ఐటమ్ మొత్తం వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఇప్పుడైతే మనం కలర్స్ చూద్దామండి. అండ్ ఈ కలర్ వచ్చేసరికి ఫస్ట్ది మనకు కనకాంబరం కలర్కి డార్క్ వైన్ కలర్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ మనకు ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి బ్రిక్ కలర్ అంటారు madam, brick colour ఆ కలర్ వచ్చిందండి.
Bricks colour combination blouse
And next grey కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ రామా గ్రీన్ అండి, లైక్ మనకు పికాక్ బ్లూ ఆ కలర్ అనొచ్చు, అది వస్తుంది అనమాట. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి bottle green colour combination, yellow కలర్కి వచ్చేసరికి snuff colour combination. Colour combinations అయితే మాత్రం ఆసమ్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ that price కూడా మీకు ఓన్లీ 800 రూపీస్ మాత్రమే ఉంటుంది.
800 madam.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. చాలా మంది ఇంకా కామెంట్ సెక్షన్లో అడుగుతూనే ఉన్నారు సింగిల్ ఇస్తారా అనండి. డెఫినెట్లీ అండి, మీకు సింగిల్ శారీ కూడా ఇవ్వడం జరుగుతుంది. పెట్టుబడి చీరలకి ఇంకా ప్రత్యేకంగా మీరు ఏదైనా బల్క్గా కావాలన్నా కూడా మీకు సప్లై చేయడం జరుగుతుందండి. ఇంకా పెళ్లి కూతురి చీరలు ఇలాంటివి కూడా మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ పర్టికులర్గా కావాలన్నా కూడా వీరి దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. ఎందుకనంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వీరు పర్చేస్ చేస్తారు, వీరు కూడా డైరెక్ట్ వీవింగ్ అనేది కూడా ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీరు తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ
మన మొత్తం సాటిన్ మేడం. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది, ఫుల్ సాటిన్ మనకి
satin. ఓకే ఓకే, శారీ సాటిన్తో వస్తుందండి. క్లాత్ మనకు ఫ్యాబ్రిక్ అనేది సాటిన్ వస్తుంది. ఇప్పటి వరకు మనము ఫాయిల్ ప్రింట్లు, వర్క్లు ఇలా చూసాము, బట్ ఇది కంప్లీట్లీ ప్లెయిన్ అండి.
ప్లెయిన్.
ఇది పార్టీ వేర్గా అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నైట్ టైం పార్టీస్కి అలాంటి వాటికి ఇలా మనము
బ్లౌజ్ డిజైనర్గా ప్యారప్ చేసుకొని ఇట్లా సాటిన్
సంగీత్ ఫంక్షన్స్కి అలాంటి వాటికి కూడా మనకు కంప్లీట్ పార్టీ వేర్ అండి. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం.
only plain madam,
Plain, only plain వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ వస్తాయండి.
టాజిల్స్ వస్తాయి.
అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వర్క్ అండి, cut work and thread and జరీతో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చేసరికి 800 మేడం.
800 రూపీస్. ఓకే, వీటిలో కలర్స్ అండి. ప్లెయిన్ వస్తుంది కాబట్టి శారీని మనం ఓపెన్ చేసి కూడా చూపించట్లేదు. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు కంప్లీట్ పిక్ చూపిస్తున్నాను. సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం.
దీనిలో అన్ని పేస్టల్ కలర్సే వస్తాయి, ఫ్యాన్సీ కలర్సే వస్తాయి మేడం.
పేస్టల్సే వస్తాయి. ఓకే, సో కలర్స్ చూద్దాం మనం. అండ్ దీనికి వచ్చేసరికి ఆనియన్ పింక్కి dark wine colour combination.
ఆనియన్ పింక్ అంట, wine colour combination. ఈ shade వచ్చేసరికి మనకి
Okay, grey colour అండి.
రేడియం గ్రే అనుకోవచ్చండి, అలా ఉంది కలర్ అయితే. దీనికి వచ్చేసి
కలరు కొంచెం ఏంటంటే కొంచెం డిఫరెంట్ కలర్స్ వస్తాయి వీటిల్లో వచ్చేసరికి.
అవును, చెప్పేదానికి కూడా రావట్లేదండి మనకు. Different colours, fancy colours వచ్చాయి.
different colours వస్తాయి.
నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్న బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అయింది దీనికి. అండ్ ఇది గోల్డ్ అండి. గోల్డ్ కలర్కి వచ్చేసరికి స్నఫ్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుంది. గ్రీన్లో ఇదొక మరొక డిఫరెంట్ గ్రీన్ అండి. సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, అలా అన్నమాట. దానికి బ్లౌజ్ ఏంటి మేడం?
దీనికి green madam, bottle green.
Bottle green వస్తుంది. ఓకే
Bottle green. ఇదేంటంటే catalogue design colour combination madam.
ఆహాహా, ఓకే.
ఈ కలర్ వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ డిజైన్
రేర్ కలర్స్ అండి. రెగ్యులర్ మన దగ్గర ఉండే కలెక్షన్లో కాకుండా ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి ఇవి అయితే మాత్రం.
డిఫరెంట్గా వస్తాయి ఇవి.
నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి brick colour అండి.
Brick colour combination.
Nice అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా అండ్ మన కలెక్షన్లో మన దగ్గర ఉన్న శారీస్లో కలిసేలా కాకుండా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో ఏదైనా కూడా మనకు 800 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. And next beautiful design, grey colour మీద గోల్డ్ కాదు కాపర్తో ఉన్నటువంటి ఫాయిల్ ప్రింట్ వచ్చింది చూడండి.
మన next ఫాయిల్ ప్రింట్ శారీ మొత్తం వస్తుంది మేడం. చిన్న ఫ్లవర్ డిజైన్, పెద్ద ఫ్లవర్ డిజైన్ మొత్తం వచ్చేస్తాయి శారీ మొత్తము.
ఓకే ఓకే,
ఇవేంటంటే మొత్తం బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్, థ్రెడ్ వర్క్. ఇది డిఫరెంట్ జెరీ వర్క్ కాకుండా
డిఫరెంట్ వచ్చిందండి. లైక్ చికెన్ కారీ వర్క్ టైప్లో వచ్చిందండి. అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా చూడండి, మనకు ముడి వర్క్ అంటారు కదా అట్లా వచ్చి, అండ్ కింద మనకు హ్యాండ్ పర్పస్ అయితే మాత్రం ఫ్లవర్స్తో అండ్ కట్ వర్క్తో వచ్చింది.
మనం మగ్గం వర్క్ ఎట్లా చేయించుకుంటావో ఆ ప్యాటర్న్లో వస్తుంది మేడం.
చాలా అలా ఉంది. ఓకే, అండ్ హిప్ బెల్ట్ అండి.
అలా సేమ్ హిప్ బెల్ట్ కూడా మగ్గం వర్క్ హిప్ బెల్ట్ లాగా వస్తుంది మనకి.
నైస్ నైస్.
ఇదేమి ప్రింట్ పోవటం అట్లా కాదు, కంప్లీట్ మనకి.
అలా ఏం కాదు, కంప్లీట్ వర్క్ అండి. ఎక్కడ మీకు ప్రింట్ కాదు. నేను చూపిస్తాను చూడండి. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి ఈ విధంగా మనకు బ్యూటిఫుల్ వర్క్ అనేది వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
దీని కాస్ట్ కూడా 800 మేడం.
800 రూపీస్. సో వీటిలో కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. ఇది sea green, Lux green అండి.
Lux green,
లక్స్ గ్రీన్కి వచ్చేసరికి peacock green colour combination అండి.
blue,
నైస్. అండ్ నెక్స్ట్ పిస్తా గ్రీన్కి bottle green, orange కలర్కి wine colour combination, yellow కలర్కి స్నఫ్ కలర్ అండి.
పిస్తా గ్రీన్కి bottle green and
నెక్స్ట్
పీచ్ కలర్కి bricks colour combination.
okay, brick colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం మనకు కంప్లీట్ 6 కలర్స్ ఉన్నాయి.
మనకి ఇప్పుడు చూపించే వేటిల్లో అయినా 6 కలర్స్ వస్తాయి మేడం.
6 కలర్స్ వస్తున్నాయి.
6 కలర్స్ వస్తాయి.
ప్రతి ప్యాటర్న్లో కూడా 6 ఉన్నాయండి.
ఏ కలర్కి ఆ కలర్కే మేడం. దేంట్లో కలిసిన కలరు ఒక దాంట్లో అయితే కలిసేదైతే మనకి ఏముండదు.
నిజంగా అండి కలర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ప్లెయిన్లో చూస్తే చాలా డిఫరెంట్గా వచ్చాయి. చూసారు కదా కలర్స్, రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కంప్లీట్ ఈ వెడ్డింగ్స్కి అయితే మాత్రం పర్ఫెక్ట్ అనమాట. మీకు నైట్ టైం పార్టీస్ ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయి. సో నచ్చిన శారీ మీద మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి పింక్ కలర్తో స్టార్ట్ చేశారు మేడం అయితే మాత్రం చాలా బాగుంది. విత్ చెక్స్ చూడండి శారీస్లో క్రష్తో లాగా అండ్ సాటిన్ చాలా డిఫరెంట్గా ఉంది.
చెక్స్ కూడా క్రషింగ్ చెక్స్ మేడం. ఇది సాటిన్ టైప్లో షిఫాన్ జార్జెట్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, విత్ బ్యూటిఫుల్ టాజిల్స్. టాజిల్స్ కూడా ఎంత చక్కగా ఉన్నాయండి. విత్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు ఫుల్ వర్క్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ఇది గుచ్చుకుంటుంది, మనకు పోతుంది అన్న కంప్లైంట్ అయితే ఏముండదండి. చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా సూపర్ ఉంది. విత్ కట్ వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్, అంటే మనం ఇందాక ప్లెయిన్ చూసాం కదా, అలా ప్లెయిన్గా కాకుండా చెక్స్తో అన్నమాట. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చేసరికి చాలా రీజన్గా ఉంటుంది. ఇప్పుడు వరకు చూసిన శారీస్ కాకుండా దీని కాస్ట్ ఇంకా రీజన్గా ఉంటుంది మేడం. శారీ డిఫరెంట్గా ఉన్న 700 రూపీసే మేడం. దీని 700 rupees madam.
ఓన్లీ 700. ఓకే Okay, super అండి. మనం ఇలాంటి బ్లౌజ్ ఎక్కడన్నా ఒక మీటర్ తీసుకోవాలనుకుంటేనే ఎంత కాస్ట్ అవుతుందో ఖచ్చితంగా ఉంటుంది.
ఒక 300-400 పడుతుంది.
దట్ మనకి శారీతో కలిపి చక్కగా పేరప్ అవుతుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా శారీస్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఈ వెడ్డింగ్స్కి, రంజాన్స్కి మీకు పెట్టుబడిగా పెట్టుకునే దానికి కూడా రీజనబుల్గా ఉంటాయి కాస్ట్ అయితే. మనం వేర్ చేసేదానికి కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా మంచి కలెక్షన్ అనేది ఉందండి. అండ్ కలర్స్ చూద్దాం మనం. ఇది పింక్ కలర్కి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్, గ్రే కలర్కి వచ్చేసరికి bottle green colour combination, pista green కూడా బాటిల్ గ్రీన్ వచ్చిందండి.
Bottle green colour combination, bottle green colour combination,
and next yellow కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, లక్స్ గ్రీన్కి వచ్చేసరికి peacock blue colour combination. So colours అయితే మాత్రం కంప్లీట్ మనకు మంచి పేస్టల్ షేడ్తో చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకు 5 శారీస్ వచ్చాయండి, 5 కలర్ Combinations వచ్చాయి.
5 sarees.
సో నచ్చిన శారీ మీద ఆర్డర్ని మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఈ రోజు మీరు వీడియోలో చూసినటువంటి కలెక్షన్ అంతా కూడా సూపర్ ఉందండి. మీకు నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.